శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఒకటి శ్రీ నమః శ్రీ సరస్వతి నమః శ్రీ గురుభ్యో నమ ఆ తర్వాత సిద్ధయోగి నామధారకునితో ఇలా చెప్పారు ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పాడు సాధ్వి స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెబుతాను విను పూర్వం కాశీలో అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్ర నివసిస్తుండేవారు ఆ మహర్షి తపస్సుకు ఆమె పాతివృత్యానికి మెచ్చి వింధ్యాచలుడు వారికి గొడుగు వలె నిలచి ఉండేవాడు ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు విందినుతో ఓ పర్వతరాజా నీవు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు అయితే నేమి నువ్వు మేరువుతో మాత్రం సమానం కాలేదు అన్నాడు అప్పుడు రోషంతో విద్యాచలుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు అందువలన ఆ పర్వతానికి దక్షిణంగా ఉన్న ప్రాంతమంతా చీకటిమయమైంది సూర్యదర్శమున సూర్య దర్శనమున్న నందువలన ఆ ప్రాంతంలోని ప్రజలు నిత్య కర్మాచరణ తారుమారయ్యింది అప్పుడు ఋషుల ఆ విషయమై మురబెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నవించాడు బ్రహ్మదేవుడు కాశీలో అగస్త్యుడు బ్రహ్మవేత్త అయిన సద్గురువును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్ళేలా చెయ్యి అని ఉపాయం చెప్పారు అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి అరుషు దంపతులను దర్శించి పూజించాడు అప్పుడు ఆ మహాపతివ్రత అయిన లోపాముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన పతివ్రత ధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పాడు స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిగా భావించి సేవ చేయాలి విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి భర్త అనుమతి లేకుండా ఏ దానము చేయకూడదు సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తల వంచుకొని వెళ్ళాలి దుశ్శీలురైన స్త్రీలతో స్నేహం చేయకూడదు ఉత్సవాలకని యాత్ర యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంకరించుకోకూడదు గ్రామాంతం వెళ్ళిన భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాళ్ళు కడిగి తుడిచి బిసిన కర్రతో వీచి సేద తీర్చాలి తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకొని నమస్కరించాలి అటు తర్వాత అతని చిత్తం అనుసరించి ఆరోగ్యానికి హితకరమైన భోజనం పెట్టి అతని ఉచిష్టాన్ని ప్రసాదంగా భుజించాలి అటు తర్వాత తాను అలంకరించుకొని ఆయనను సంతోష పెట్టాలి భర్తను వచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకొని అతను మేల్కొనవగానే అవసరమైన సేవలు చేయాలి భర్తకు వలసిన పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను భర్త విచారంతో ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు భర్త కోపించినప్పుడు క్షమించమని ప్రార్థించాలి భర్తతో తగువులాడకూడదు అతడు కోపంతో అన్న మాటలను మనసులో ఉంచుకోకూడదు భర్త ఆజ్ఞను అనుసరించే భార్య నడుచుకోవాలి భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు భర్త యొక్క ఆయుష్య అభివృద్ధి గాను పసుపు కుంకుమ మంగళసూత్రము మొదలగినవి భక్తితో ధరించాలి భర్తకు ఇష్టమైన ఆభరణాలు వస్త్రాలు మాత్రమే ధరించాలి అత్తమామలను బావమర్దులను ఆడబిడ్డలను విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు భర్తకు లభించిన దానితోనే సంతృప్తి చెందాలి ఇరుగు పొరుగు శ్రీమంతులను చూచి భర్త అసమర్థులని నిందించకూడదు యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలనుకోకూడదు పతి సేవయే యాత్రగా పతి పాదోదకమే తీర్థంగా పతివ్రత భావించాలి భర్త లోబి అయినా రోగి అయినా వికలాంగుడైనా అతనినే పరమేశ్వరుడుగా భావించి అతనినే పూజించాలి అతి పతివ్రతను చూచి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు ఇలా చేయక యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది మరొక పతివ్రత పాదదుతో కానీ అట్టి వారి పాపం నశించదు పతివ్రతల పాదదుళ్ళిని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు అలాగా అలాగాకుంటే రూ రూపస్సులైన స్త్రీలు సృష్టిలో ఎందరు లేరు ఆయన ప్రతి పతివ్రతల వల్లనే వంశం అంతా ఉద్ధరించబడుతుంది ఏడు జన్మల పుణ్యం వల్ల కానీ అట్టి ఇల్లాలు లభించదు ఆమెను వివాహమాడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలన్నీ సఫలం కాజాలవు ఆమె నివసించిన ఇల్లే ఇల్లు ఆమె లేని భవనమైన అడవితో సమానమే ఆమె వల్లనే సత్సంతానము ఊర్ధ్వలోకాలు లభిస్తాయి ఆమెను చూడగానే భూమి తన సహజమైన కాఠిన్యం విడిచి అడుగులకు మడుగులొత్తుతుంది ఆమె సహచర్యం వలన ఈడు జన్మల పాపం కూడా నశిస్తుంది గంగా స్నానం వల్ల వచ్చే పుణ్యం కూడా పతివ్రతను దర్శించడం వల్ల కలుగుతుంది శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ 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 వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ ఓం శ్రీ గురుదేవ దత్తా